Hi friends, welcome to Telugu Ruchulu. మన తెలుగు రుచులు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మన తెలుగు రుచులు ఛానల్లో మనం చేసుకోబోయే రెసిపీ ఏమిటంటే బీరకాయ రోటి పచ్చడి. బీరకాయని చాలా రకాల రెసిపీస్ చేస్తూ ఉంటాం కదా. బీరకాయ పైపీలతో పచ్చడి కూడా ప్రిపేర్ చేస్తుంటాం. అలానే బీరకాయతో కూడా పచ్చడి ప్రిపేర్ చేసుకోవచ్చు. మంచి టమాటా కాంబినేషన్లో బీరకాయ కొత్తిమీర కూడా వేసి చేసుకోవచ్చు. అయితే నేను టమాటా బీరకాయ పచ్చడి ఏ విధంగా చాలా ఈజీగా రైస్లో కానీ రోటీల్లో కానీ బాగుండేలా తయారు చేసుకోవచ్చో ఈరోజు మీకు వీడియో మొత్తం చూపిస్తాను. నేను పావు కిలో బీరకాయలను తీసుకుని వాటికి పైనున్న గారలా ఉంటుంది కదా, దానిని దలసరిగా ఉన్నట్లయితే తీసివేసి, లేదా మామూలుగా ఉంటే కనుక లేత బీరకాయలు అయితే ముక్కలుగా కట్ చేసుకుని పెట్టేసుకుందాం. పక్కన పెట్టిన తర్వాత ఈ పచ్చడికి కావాల్సినవి ఏంటంటే పది పచ్చిమిర్చి, ఐదు ఎండుమిర్చి. పచ్చిమిర్చి ఎండుమిర్చి కలిపి చేసుకుంటే చాలా బాగుంటుంది పచ్చడి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా కడిగి పక్కన పెట్టుకుందాం. ఒక పెద్ద టమాటాను కూడా తీసుకుందాం. ఇప్పుడు ఒక బాణలి తీసుకొని ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులను వేసుకోవాలి. పోపు దినుసులు అంటే వన్ టేబుల్ స్పూన్ మినపప్పు, వన్ టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు. ఇవి కాసేపు ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. తర్వాత మనం పచ్చిమిర్చి ఎండుమిర్చి కలిపి తీసుకున్నాం కదా, వాటిని తీసుకొని వీటితో పాటే ఫ్రై చేసుకోవాలి. అదే కొత్తిమీర కూడా తీసుకున్నట్లయితే కొత్తిమీరను కూడా ఫ్రై చేసుకోవచ్చు. అయితే నేను కొత్తిమీర వేసుకుంటే ఫ్లేవర్ మారుతుందని కొత్తిమీరని అవాయిడ్ చేసి టమాటా బీరకాయతో మాత్రమే ఈ పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాను. అయితే ఇలా పోపు దినుసులన్నీ ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి ఎండుమిర్చి కూడా ఫ్రై చేసుకుని వేరే గిన్నెలోకి తీసివేసుకోవాలి. మనం స్టవ్ ఫ్లేమ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రెండే రెండు నిమిషములు ఫ్రై చేసినట్లయితే చాలా త్వరగా ఫ్రై అయిపోతాయి ఇవి. వీటిని వేరే గిన్నెలోకి తీసివేసుకున్న తర్వాత మనం బీరకాయ యొక్క పైన ఉండే జీరలా ఉండే పార్ట్ని తీసివేసుకుని ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, ఇదే బాణలిలో రెండు లేదా మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకుని ఆ బీరకాయ ముక్కలను వేసి మగ్గించుకుందాం. బీరకాయ ముక్కలు చాలా త్వరగా మగ్గిపోతాయి కదా, మీకు తెలియందేముంది. అయితే ఈ బీరకాయ ముక్కల్లో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ వేసి మగ్గించినట్లయితే మరీ త్వరగా మగ్గిపోతాయి. మనం ఈ బీరకాయ ముక్కలలో పసుపు ఉప్పు వేసిన తర్వాత మరొకసారి మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకుని మూతను పెట్టి ఒక్కసారి రెండు నిమిషముల తర్వాత మూతను తీసి చూసినట్లయితే చాలా పెర్ఫెక్ట్గా మగ్గిపోతాయి. ఇలా మగ్గిన బీరకాయ ముక్కలను వేరే గిన్నెలోకి తీసివేసుకుందాం. ఇలా మగ్గితే మనకి సరిపోతుంది. ఇప్పుడు బీరకాయ ముక్కలు తీసివేసుకున్న తర్వాత ఇదే బాణలిలో కొంచెం ఆయిల్ ఉంది కదా, ఆయిల్ లేనట్లయితే మరో టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుని మనం పెద్ద టమాటాని తీసుకున్నాం కదా, వాటిని ముక్కలుగా కట్ చేసుకున్న ముక్కలు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కడిగి నానబెట్టుకున్నాం, ఆ చింతపండును కూడా వేసుకుని మగ్గబెట్టుకుందాం. రెండు లేదా మూడు నిమిషములు మగ్గబెట్టినట్లయితే మనకి పచ్చడికి మనం మిక్సీ పట్టేసుకోవచ్చు. మీరు రోలు అవైలబుల్గా ఉంటే రోటిలో చేసుకున్న ఈ పచ్చడి చాలా బాగుంటుంది.
చింతపండుని ఇలా టమాటాతో మగ్గబెట్టడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చి చింతపండు వేస్తే ఉండే టేస్ట్ కంటే కూడా ఈ టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, టమాటా చింతపండు కూడా మగ్గిపోయింది కదా. ఇక స్టవ్ ఆఫ్ చేసి మనం పచ్చిమిర్చి, పోపు, చింతపండు, టమాటా ముక్కలను ముందుగా వేసి మనం కొంచెం మెత్తగానే మిక్సీ పట్టుకోవచ్చు. తర్వాత నాలుగైదు వెల్లుల్లి రెమ్మలను కూడా వేసి కొంచెం సాల్ట్ వేసి మిక్సీ పట్టుకున్న తర్వాత బీరకాయ ముక్కలు వేసిన తర్వాత మనం పలసిస్తే సరిపోతుంది. అంటే కోర్స్గా గ్రైండ్ అయితే బీరకాయ ముక్కలు వేసిన తర్వాత బాగోదు. మన రోట్లో చేసుకున్న పచ్చడిలా ఉండాలంటే మనం బీరకాయ ముక్కలు వేసిన తర్వాత పలసిస్తే సరిపోతుంది. చూడండి, వీటినన్నీ వేసుకుని సాల్ట్ వేసుకున్న తర్వాత మిక్సీ పట్టేసుకున్న తర్వాత మనకి ఇలా అయింది కదా. ఇప్పుడు మనం బీరకాయ ముక్కలను వేసుకొని ఇలా పలసిచ్చినట్లయితే సూపర్గా ఉంటుంది పచ్చడి, రోటిలో చేసే పచ్చళ్ళ. ఈ పచ్చడి మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. ఈ పచ్చడి బీరకాయ టమాటో కాంబినేషన్లో ఉంది కదా, రైస్లోకి కానీ రొట్టెలోకి కానీ చాలా బాగుంటుంది.